ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో 2024 సంవత్సరంలో మృగశిర కార్తె ఎప్పుడు ప్రారంభమవుతుంది, మృగశిర కార్తె విశిష్టత ఏమిటి, ఈ రోజున ప్రత్యేకంగా చేపలను ఎందుకు తింటారు అన్న విషయాల గురించి తెలుసుకుందాము. మృగశిర కార్తీకం లేదా మృగశిర కార్తె మృగశిర నక్షత్రం ద్వారా సూర్యుని సంచారాన్ని సూచిస్తుంది. ఇది సాధారణంగా ప్రతి సంవత్సరం జూన్ 7వ తేదీ లేదా 8వ తేదీలో వస్తుంది. హిందూ క్యాలెండర్ ప్రకారము మృగశిర కార్తె వర్షాకాలం ప్రారంభాన్ని సూచిస్తుంది. 2024 సంవత్సరంలో మృగశిర కార్తె జూన్ 7వ తేదీ శుక్రవారం రోజున వచ్చినది. మృగశిర కార్తీక నాడు చేపలు తింటే శ్వాసకోశ రుగ్మతలు నయమవుతాయని లేదా ఉపశమనం కలుగుతుందని నమ్ముతారు. పూర్వము రైతులు ప్రకృతిలో జరిగే మార్పులను ఆధారంగా చేసుకుని పంటలు సాగు చేసేవారు. మన తెలుగు రైతులు తమ అనుభవాలను బట్టి వ్యవసాయ పంచాంగాలను తయారు చేశారు. రైతులు నక్షత్రాలను కార్తె అని పిలిచేవారు. ఈ విధంగా సూర్యుడు ఏ నక్షత్రానికి దగ్గరగా ఉంటే ఆ కాలానికి ఆ నక్షత్రం పేరుతో పిలిచేవారు. ఇలా సంవత్సరానికి 27 నక్షత్రాలకు 27 కార్తెలు వచ్చాయి. జూన్ 7వ తేదీ నుంచి మృగశిర కార్తె ప్రారంభమవుతుంది. రేవతి కార్తె వరకు మనకున్న 27 నక్షత్రాల్లో సూర్యుడి ప్రవేశం ఆధారంగా కార్తె నిర్ణయం జరుగుతుంది. భారతీయ జ్యోతిష్య సాంప్రదాయం ప్రకారం ఒక్కో కార్తెలో ఒక్కో విధంగా ప్రకృతిలో మార్పులు జరుగుతూ ఉంటాయి. ఈ క్రమంలో సూర్యుడు మృగశిర నక్షత్రంలోకి ప్రవేశించిన నాటి నుంచి నైరుతి ఋతుపవనాలు వస్తాయి. వాతావరణం ఒక్కసారిగా చల్లబడడం, ప్రకృతిలో అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. రోహిణీ కార్తిలో రోడ్లు పగిలి ఎండలతో సతమతమవుతుంటారు. ఈ కార్తిలో వచ్చే నైరుతి ఋతుపవనాలతో వాతావరణం ఒక్కసారిగా చల్లబడి ఉపశమనం కలుగుతుంది. ఈ మృగశిర కార్తిలో రైతులు ఏరువాక సాగే కాలమని కూడా అంటుంటారు. ఈ కాలంలో ఋతుపవనాలు విస్తరించి తొలకరి వర్షాలు పడగానే రైతులు పొలాన్ని దున్ని పంటలు వేయడం ప్రారంభిస్తారు. మృగశిర కార్తె మొదటి రోజున దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో మృగశిర, మృగం, మెరుగు అనే పేర్లతో పిలుస్తుంటారు. ఈ రోజు ప్రజలు బెల్లంలో ఇంగువను కలుపుకొని తింటారు. ఇది శరీరంలో ఉష్ణోగ్రత ప్రేరేపించి వర్షాకాలంలో సోకే వ్యాధులను అడ్డుకుంటుందని పెద్దల విశ్వాసము.
అంతేకాకుండా ఈ రోజున తప్పనిసరిగా చేపలను కూడా తింటారు. ఈ చేపలకు ఎందుకు ఇంత ప్రాముఖ్యతను తెలుసుకుందాము. మృగశిర కార్తె తర్వాత వర్షాలు మొదలవుతాయి. 15 రోజుల పాటు ఈ కార్తె ఉంటుంది. కార్తె సందర్భంగా చేపలు తినడం మన పూర్వీకుల నుంచి అనాదిగా వస్తుంది. ఎండాకాలం తర్వాత వాతావరణం చల్లబడడంతో మన శరీరంలో ఉష్ణోగ్రత తగ్గుతుంది. దీంతో వేడి ఉండేందుకు చేపలను తింటారు. దీనివల్ల గుండె జబ్బులు, అస్తమా రోగులకు ఉపశమనం కలుగుతుంది. అంతేకాకుండా ఈ కార్తె రావడంతో వర్షాలు మొదలు కానున్న నేపథ్యంలో పలు వ్యాధులు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ సీజన్లో చాలామందికి జీర్ణశక్తితో పాటు రోగ నిరోధక శక్తి తగ్గిపోతుంది. జ్వరము, దగ్గు, ఇతర వ్యాధుల బారిన పడుతూ ఉంటారు. ఇలాంటి వ్యాధుల బారి నుండి గట్టెక్కాలంటే శాకాహారులు ఇంగువలో బెల్లం కలుపుకొని ఉండలు చేసుకొని తినేవారు. మాంసాహారులు చేపలను ఇంగువలో చింత చిగురు పెట్టుకొని తినేవారు. మృగశిర కార్తె అనగానే మన అందరికీ గుర్తుకొచ్చేది చేప మందు ప్రసాదము. హైదరాబాద్లోని నాంపల్లి గ్రౌండ్లో బత్తిని కుటుంబ సభ్యులు ఏటా ఈ చేప ప్రసాదాన్ని పంపిణీ చేస్తూ ఉంటారు. ఈ చేపమందు ప్రసాదం అస్తమా, ఉబ్బసం, దమ్ము, దగ్గు లాంటి శ్వాసకోశ వ్యాధులు ఉన్న వారికి ఎంతగానో పనిచేస్తుందని ఏండ్లుగా వస్తున్న నమ్మకము. ఈ చేప ప్రసాదము ఎలా ప్రారంభమైందో తెలుసుకుందాము. హైదరాబాద్ సంస్థానాన్ని పాలించిన నాలుగో నిజాం నాసిరుద్దౌలా కాలంలో పాత బస్తీ దూద్ బౌలీకి చెందిన బత్తిని వీరన్న గౌడ్ బేగం బజార్ ప్రాంతంలో కళ్ళు కంపౌండ్ నిర్వహించేవాడు. ఒకరోజు భారీగా వర్షం పడుతుండగా తడిచిన ఓ సాధువు అక్కడికి రావడం గమనించిన వీరన్న గౌడ్ అతనిని ఇంటికి తీసుకెళ్లి సపర్యలు చేశాడు. సంతృప్తి చెందిన ఆ సాధువు తాను వెళ్ళే సమయంలో అస్తమా వ్యాధిని నయం చేసే వనమూలికలను బత్తిని వీరన్న గౌడికి చెప్పాడు. ఏటా మృగశిర కార్తె ప్రవేశించిన తొలినాడే ఎలాంటి లాభాపేక్ష లేకుండా రోగులకు ఉచితంగా పంపిణీ చేస్తే నీకు నీ కుటుంబానికి మేలు జరుగుతుందని ఆ సాధువు వీరన్న గౌడుకు చెప్పాడు. అప్పటి నుంచి వీరన్న గౌడు అతని తదనంతరము వారి కుటుంబీకులు ఈ చేప ప్రసాదాన్ని పంపిణీ చేస్తున్నారు.